మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్ కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శ్రీశైల మహాక్షేత్రంలో కాత్యాయనిగా, శరన్నవరాత్రులలో Indrakeeladri పై మహాలక్ష్మిగా అమ్మవారు పూజలు అందుకుంటుంది. అష్టలక్ష్ములు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి. మనకు అన్నిటికంటే ముఖ్యమైనది ధైర్యలక్ష్మి. ప్రతి ఒక్కరికి ధైర్యం అవసరం. ఏమున్నా లేకపోయినా ధైర్యం ఉండాలి మనిషికి. అటువంటి ధైర్యలక్ష్మి మనందరి యందు ప్రసన్నమగుగాక. ఆమె ఎన్నడైనా కానీ విష్ణుమూర్తిని అనుసరించి ఉంటుందట. నిత్యానపాయిని అంటారట ఆమెని, లక్ష్మీదేవిని. ప్రతి ఒక్కరికి లక్ష్మి అవసరం. లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం అందరికీ అవసరం. కనకధార చదువుకోవచ్చు, కనకధారా స్తోత్రం చదువుకుని అమ్మవారికి పూజ చేయొచ్చు, అష్టలక్ష్ముల పూజ చేసుకోవచ్చు, శ్రీ సూక్త విధానంలో పూజ చేసుకోవచ్చు. ఏ రకంగా చేసినా అమ్మవారిని ఇష్టపూర్వకంగా, మనపూర్వకంగా మనం సంపాదించే ప్రతి పైసా కూడా ధర్మకార్యాలకి వినియోగించబడాలని ప్రార్థన చేస్తూ లక్ష్మీదేవిని ప్రార్థిద్దాం. ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం. ఈ ధనం ఎందుకు అంటే సత్కార్యానికి ఉపయోగపడాలి, అందుకు ధనం అవసరం. అలాగే చాలామంది ఈ విజయదశమి రోజు బాబావారు, మన షిరిడి సాయిబాబా వారు ఆయన సమాధి చెందిన రోజు గనక చాలామంది మొదటి రోజుతో ప్రారంభం చేసుకుని తొమ్మిది రోజులు పారాయణం చేసి, షిరిడి సాయి సచ్చరిత్రం పారాయణం చేసి తొమ్మిది రోజులు, పదవ రోజు ఆయనకి ఇష్టమైన పదార్థం ఏదైనా మనం ఏది మొక్కుకుంటే అది, లేకపోతే రొట్టెలు కానీ శనగలు కానీ ఏదైనా కానీ గుడిలో వితరణ చేస్తారు. ఇది కూడా ఒక పద్ధతి ఉంది నవరాత్రుల్లో. ఇది కూడా ఒక పూజా విధానం. చాలామంది బాబా భక్తులు విజయదశమి కోసం ఎదురు చూస్తారు. బాబా మహానిర్యాణం చెందిన రోజుగా ఆ రోజుని చాలామంది అవలంబిస్తారు. ఇది మహాలక్ష్మికి పూజ చేసేటప్పుడు సాధారణంగా ముదురు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని వాడతారు. అమ్మవారికి ముదురు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని, అలాగే అమ్మవారికి నివేదనగా పరమాన్నాన్ని నివేదిస్తారు.
బెల్లంతో తయారు చేసిన బియ్యం పరమాన్నం, ఆవు పాలు బెల్లము ఉపయోగించి తయారు చేసిన పరమాన్నం చేసి సాధ్యమైతే పచ్చకర్పూరం కూడా వేసి నివేదన చేసినట్లయితే చాలా మంచిది. ఆవునేతి దీపం పెట్టి పచ్చకర్పూరం వేసిన పరమాన్నం నివేదన చేసినందువలన మనకి సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఓం శ్రీ మాత్రే నమః.